इसको ना नहीं करना इसको ऑलरेडी आता है ना।
పిండికి మంచిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పిండిని అయితే మంచిగా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పాపప్ దీనికి పెట్టుకోవాలి, అయితే పై పైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా నీళ్ళ పడిపోయినాక ఊసిపోతాయి అవి. చూద్దాం ఫ్రెండ్స్ ఏం చేపలు పడతాయో. చలో వేయండి.
Hey, two. Hey. Hey,
బయట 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 Hi friends, welcome to YouTube channel. ఎందరు ఎందరు ఎందరు
डबल पर है ना लाला बा
డబ్బులు కప్పటమే తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఏముందో తెలియదు ఫ్రెండ్స్, పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్. మారు ఏం చేపనో తెలియదు ఫ్రెండ్స్, కానీ మారూఫ్ అయితే తగిలింది ఫ్రెండ్స్. పెద్ద మారూఫ్ ఫ్రెండ్స్, చాలా పెద్ద మారూఫ్ ఫ్రెండ్స్. పది కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. ఖీంచోజీ
डालेंगे फिर खेलेंगे थोड़े।
మారూఫ్ వాడు చీడు కాదు మారూఫే.
हाँ क्या जी ये।
పకడు. పెద్ద మారు ఫ్రెండ్స్, ఫీడర్కి తగ్గింది ఫ్రెండ్స్. మెల్ల గుంజుకానా పెద్ద మారుఫ్లే అది. రేపనా పెద్ద మారుఫనా. ఫీడర్కి చూడనా ఎట్లా తాకింది, పిండికే తాకిందనా మారుఫు. మా సోయల్ బానా లేక చలో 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 మీ.